వృద్ధుల ఆరోగ్య సంరక్షణ ప్రపంచవ్యాప్త సమస్యగా మారింది. అభివృద్ధి చెందిన, చెందుతున్న దేశాల్లో వారి పట్ల నిర్లక్ష్యం రోజురోజుకు పెరుగుతోంది. కని పెంచి విద్యాబుద్ధులు నేర్పించిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో కొందరు పిల్లలు సరిగ్గా ఆదరించటం లేదు. ఈ నేపథ్యంలోనే ఐక్యరాజ్య సమితి వృద్ధుల సంరక్షణ కోసం October 1న ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
నేడు ప్రపంచ వృద్ధుల దినోత్సవం జరుపుకుంటున్నాం. వృద్ధుల పట్ల నేటి తరం చూపిస్తున్న నిరాదరణను పరిగణనలోకి తీసుకుని మొట్టమొదటిసారి 1984లో వియన్నాలో వృద్ధుల సమస్యలపై అంతర్జాతీయ సదస్సు జరిగింది. సీనియర్ సిటిజన్ అనే పదాన్ని మొదటిసారి వాడింది. ఈ సదస్సులోనే 1990 డిసెంబర్ 14న ఐక్యరాజ్య సమితి వృద్ధుల కోసం ఒక నిర్దిష్ట ప్రణాళికను తయారు చేసి ప్రపంచ దేశాలన్నీ తప్పనిసరిగా అమలు చేయాలని ఆదేశించింది. తొలిసారి 1991 October 1న ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవం నిర్వహించారు. 2030 నాటికి ప్రపంచ వృద్ధ జనాభా 1.4 బిలియన్లకు చేరుతుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. మన దేశంలో 2022 లెక్కల ప్రకారం 60 ఏండ్లు దాటిన వృద్ధులు దాదాపు 14.9 కోట్ల మంది ఉన్నారు. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో 4 నుంచి 6% వృద్ధులు ఏదో ఒక రకమైన నిర్లక్ష్యానికి గురవుతున్నారని పలు సామాజిక, ఆర్థిక, ఆరోగ్య సర్వేలు వెల్లడిస్తున్నాయి. వృద్ధుల నిర్లక్ష్యం అనేది సామాజిక సమస్యగా మారింది. కుటుంబ పరువు నెపంతో చాలామంది వృద్ధులు తమపై జరిగే వేధింపులను బయటకు చెప్పుకోలేకపోతున్నారు. పిల్లలు విదేశాల్లో ఉండటంతో ఎంతోమంది ఒంటరిగా, నిస్సారంగా జీవితాలు వెళ్లదీస్తున్నారని నిత్యం వార్తాపత్రికల్లో చూస్తూనే ఉన్నాం. మరికొందరు కన్నవాళ్లతో కలిసి ఉంటున్నా సరైన ఆదరణకు నోచుకోక మౌనంగా రోదిస్తున్నారనే కథనాలు ఉన్నాయి. ఆస్తులు, డబ్బుల కోసం కన్నవాళ్లపై కొందరు దాడులకు సైతం పాల్పడుతున్న ఘటనలు ఉన్నాయి. తల్లిదండ్రులు కట్టుకున్న ఇంటి నుంచే వారిని గంటేస్తున్న ఉదంతాలు వింటున్నాం. పిల్లల నిరాదరణకు గురవుతున్న వారి కోసం భారత ప్రభుత్వం 2007లో తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ సంరక్షణ చట్టం తెచ్చింది. అయినప్పటికీ ఎక్కడో ఓ చోట నిత్యం వృద్ధులు అవస్థలు పడుతూనే ఉన్నారు. వృద్ధ తల్లిదండ్రుల సంక్షేమం కోసం తెచ్చిన చట్టంపై సరైన అవగాహన లేకపోవడంతో కష్టాలు తప్పటం లేదు. వృద్ధాప్యంలో ఎందరో తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆస్తులు రాసిచ్చి ఆ తర్వాత నిరాదరణకు గురవుతున్నారు. తల్లిదండ్రులు వయోధికుల పోషణ సంక్షేమ చట్టంపై సమాజంలో అవగాహన కల్పించడానికి పలు వృద్ధుల సంక్షేమ సంఘాలు, ఇతర స్వచ్ఛంద సంస్థలు కృషి చేస్తున్నాయి. కేంద్రం వృద్ధుల సంక్షేమం కోసం తెచ్చిన 14567 టోల్ ఫ్రీ నంబర్ పైన విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాయి. పురాణాల్లో శ్రవణుడు తమ తల్లిదండ్రులను కావడిలో ఇరువైపులా కూర్చోబెట్టుకుని తన భుజం మీద ఆ కావడిని మోస్తూ తీర్థయాత్రలు చేశాడని మనం చదువుకున్నాం. అప్పట్లోనే శ్రవణుడు తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో చూపించి ఆదర్శప్రాయంగా నిలిచాడు.
తల్లిదండ్రులను తాము సరిగ్గా చూసుకుంటే భవిష్యత్తులో తమ పిల్లలు అదే బాటలో నడుస్తారని నేటి యువత గుర్తించాలి. ఓర్పు నేర్పుతో బిడ్డలతో మెలుగుతూ మనవళ్ళు మనవరాళ్లతో హాయిగా కాలం గడపాలి. Bureau report, Doordarshan news.
భారత.